హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి day 10 video అండి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా chekodilu అండి. మనకి షాప్లో దొరికే chekodilu చాలా టేస్టీగా మన ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే చూసేద్దాము. చాలా సింపుల్గా అయిపోతుంది, తెలుసు కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఇదిగోండి, ముందుగా అయితే పచ్చెనపప్పు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. నానిన తర్వాత మనం ఒక క్లాత్లో ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం chekodilu చేసుకునేటప్పుడు అయితే వీటిని అయితే ఇచ్చేద్దామన్నమాట. ఇప్పుడైతే కప్పు బియ్యపిండి వేసానండి. అరకప్పు కూడా కాదు, పావు కప్పు వేసుకోండి. మైదా పిండి అనేది పావు కప్పు వేసాను నేను. ఇప్పుడు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. మనం ఇందాకడ కప్పుతో తీసుకున్నాం కదా, అదే కప్పుతో వాటర్ కూడా తీసుకుని దాంట్లో సరిపడా సాల్ట్, అలానే కారం, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ మాత్రమే అదైతే. ఇప్పుడు కొంచెం అయితే వాటర్ మరుగుతుండగా అయితే మనమైతే దాంట్లో ముందుగా మనం తీసుకున్నాం కదండి బియ్యపిండి, ఆ బియ్యపిండి అయితే కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం బయట దొరికే chekodilu అయితే చేసేసుకోవచ్చు. వాటిని chekodilu, చెగోడియాలు కూడా అంటారు కదా, పప్పు చెగోడియాలు అండి. ఇవి అయితే చాలా బాగుంటాయి. నాకైతే ఇవి చూడంగానే నా చిన్ననాటివి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. 1 రూపీ ఇస్తే అయితే 2 ఇచ్చేవాళ్ళండి. సేమ్ అలానే అనిపించింది. టేస్ట్ కూడా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే హెల్తీగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. చూసేయండి, అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి కొంచెం చల్లారనివ్వాలండి. ఒక 5 నిమిషాలు ఉంచేసి ఇదిగోండి గోరెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు మనం chekodilu అయితే తయారు చేసేసుకుందాము. ఇదిగోండి, ముందుగా అయితే మీకు కొంచెం పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి అండి, లేకపోతే లేదు, మీకు సరిపడా ఉంటే ఓకే. నాకు కొంచెం పొడి అనిపించి నేను కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేశాను. చూసేయండి, ఇదిగోండి ఇంత బాగా మిక్స్ అయ్యేలాగా అయితే మొత్తం మిక్స్ కలుపుకుంటున్నాను. వీటిని మనం ఇప్పుడైతే chekodilu అయితే చేసేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే. నేను మీకు చూపించడానికి కలర్ఫుల్గా ఉండాలని చెప్పి నేను ఫుడ్ కలర్ వేశాను. ఇప్పుడు ఒక ప్లేటు లేదా తీసుకుని ఇలా మనం ఇలా చేసుకోవాలండి. రోల్ చేసుకుంటూ ఈవెన్గా అంతా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకుని ముందుగా మనం ఆరబెట్టుకున్న పచ్చని పప్పు ఉంది కదా, దాన్ని స్లోగానే అనుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేసామంటే పప్పు ఇదైపోతుంది, తర్వాత మనకి చకోడీ అనేది నీట్గా రాదనమాట. ఇలా స్లోగా అయితే ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు చక్కగా అంటుకుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఫస్ట్లో అయితే కొంచెం లావుగా చేశాను, నాకు అంత ఫ్రై అయినట్టు అనిపించలేదు. తర్వాత అయితే అన్నీ సన్నగానే చేశానండి. మీరు కూడా అయితే సన్నగానే చేసుకోండి, బాగుంటాయి.
ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి అలానే అలా ప్రాసెస్ తెలిసిందే కదా, ఇట్లా ఈవెన్గా ఉండాలి మొత్తం. మందమైందంటే అక్కడ మనకి ఇది అవ్వదు కదా. ఇలా మొత్తం బాగా ఇలా చేసేసుకుని చకోడీలు చుట్టేసుకుని ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకుని మనం ముందుగా అయితే చకోడీలు అన్నీ అయితే రెడీ చేసేసుకుందాము. రెడీ చేసుకున్న తర్వాత అయితే మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి చకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, మనం ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మనకి ఏమి విడిలిపోవడం అట్లా ఏమి ఉండదండి. ఇదిగోండి చూస్తున్నారా, చాలా బాగున్నాయి కదా చూస్తుంటేనే. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా మీ చకోడీలు అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయింది చూస్తున్నారు కదా. ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న చకోడీలు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. చకోడీలు అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకి పైన క్రిస్పీగా అయిపోతుంది, లోనేమో నారలు సాగుతాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే ఏంటంటే మనకి బాగా కుక్ అవుతాయి. చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అయితే చెప్పొచ్చు. చాలా బాగున్నాయి. మీకు ఇవి చూడంగానే ఏం మెమరీస్ గుర్తొచ్చినాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ట్రై చేయడం మర్చిపోవద్దు, తెలుసు కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి నోటిఫికేషన్లు వెళ్తుంది. Thank you.